మహాదేవుని కైలాస పర్వతం గురించి ఆశ్చర్యపరిచే 5 మిస్టరీలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మిస్టరీలు ఇంతవరకు ఎవరు ఛేదించలేనివి, అవేంటి అనేది తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. మానస సరోవరం ఒక ఆధ్యాత్మిక చిహ్నం మాత్రమే కాదు, భౌగోళిక అద్భుతం కూడా. ఇక్కడ ఎవరూ కనుగొనలేని లెక్కలేనన్ని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. ప్రపంచమే కనుగొనలేని ఈ 5 అద్భుతాలు ఇప్పటికీ అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తుతాయి. అవేంటంటే, శివుని నివాసంగా భావించే కైలాస పర్వతాన్ని దర్శించుకునేందుకు ఈ సమయంలో పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారు. మానస సరోవర యాత్రకు వెళ్ళడానికి హిందువులు మాత్రమే కాదు, బౌద్ధులు, జైనులు, సిక్కులు కూడా పవిత్రంగా భావిస్తారు. స్వర్గానికి ముఖద్వారంగా పిలిచే కైలాస పర్వతంపై శాస్త్రవేత్తలు, ప్రపంచ యాత్రికులు వెలికి తీయలేని ఎన్నో రహస్యాలు దాగున్నాయి. వాటిలో ప్రధానంగా 5 మిస్టరీల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరెస్ట్ కంటే తక్కువ ఎత్తులో ఉన్న కైలాస పర్వతాన్ని ఇప్పటి వరకు ఎవరూ అధిరోహించలేకపోయారు. 6638 మీటర్ల ఎత్తులో ఉన్న ఈ పర్వతాన్ని ఎక్కేందుకు దేశ విదేశాల నుంచి వందల మంది ప్రయత్నించారు. కానీ ప్రతి ఒక్కరూ విఫలమయ్యారు. కొంతమంది చనిపోయారు కూడా. ఈ పర్వతం ఎక్కడ మొదలుపెట్టినప్పటి నుంచే శరీరంలో అనేక రకాల మార్పులు మొదలవుతాయని, ఇందుకు కారణమేంటో ఇప్పటికీ అంతుపట్టడం లేదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇతిహాసాల ప్రకారం పరమశివుని నివాసంగా భావించే ఈ పర్వతాన్ని ఎక్కితే దాని పవిత్రతకు భంగం కలుగుతుందని భావిస్తారు. కైలాస పర్వతం వద్ద 2 సరస్సులున్నాయి. మానస సరోవర్ను దేవతల సరస్సు అని పిలుస్తారు. మరొకటి రాక్షస తాల్ లేదా రాక్షస సరస్సు. ఒకే వాతావరణ పరిస్థితుల్లో పక్కపక్కనే ఉన్నప్పటికీ ఈ సరస్సులోని నీటిలో చాలా తేడాలు కనిపిస్తాయి. మానస సరోవరంలో నీరు తీయగా ఉంటే రాక్షస సరోవరంలో నీరు ఉప్పగా ఉంటుంది. రెండు సరస్సుల నీటి నాణ్యత, రంగు వేర్వేరుగా ఉంటాయి. ఇలా ఎందుకు ఉన్నాయి అనేది సైన్స్ కూడా ఇప్పటికీ సమాధానం చెప్పలేకపోతుంది. కైలాస పర్వతంపై కాలం వేగంగా మారుతుంది. కైలాసాన్ని సందర్శించిన ప్రతి యాత్రికుడు ఇదే చెబుతాడు. ఇక్కడికి చేరుకున్న వెంటనే కాలం వేగం పెరుగుతుందని అంటారు. వాచ్లు వేగంగా కదలడం ప్రారంభించి గందరగోళ స్థితిలో వెళ్ళిపోతాయని అంటారు. అందుకని కైలాస పర్వతాన్ని టైం వార్ప్ జోన్ అని కూడా పిలుస్తారు. అంతేకాదు, ఇక్కడ తక్కువ వ్యవధిలోనే జుట్టు, గోర్లు అసాధారణ రీతిలో పెరిగిపోతాయని, అలాంటి సంఘటనలు బోలెడున్నాయని స్థానికులు చెప్తూ ఉంటారు. కైలాస పర్వతం ఆకారం ఇతర పర్వతాల కంటే భిన్నంగా ఉంటుంది. పైనుండి చూసినప్పుడు స్వస్తిక్ ఆకారంలో ఉన్నట్లు కనిపిస్తుంది. మన Sanathana darmam లో స్వస్తిక్ను శుభచిహ్నంగా భావిస్తారు. ఈ రకమైన ఆకారం ఉన్న పర్వతం ప్రపంచంలోనే మరెక్కడా కనిపించదు. ఇది ప్రజలకు, శాస్త్రవేత్తలకు కూడా ఆసక్తి కలిగించే విషయం. కైలాస పర్వతం దక్షిణ భాగంలో మృదువుగా, నిటారుగా ఉన్న గోడలాంటి నిర్మాణం కనిపిస్తుంది. చూసేందుకు ఒక పెద్ద అద్దంలా ఉంటుంది. శాస్త్రవేత్తలు కూడా ఈ నిర్మాణాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఈ నిర్మాణం ఎలా ఏర్పడిందనే దానిపై ఇప్పటికీ అంతు చిక్కడం లేదు. ఇదే కాక ఆసియాలోని 4 ప్రధాన నదులైన సింధు, సట్లేజ్, బ్రహ్మపుత్ర, కర్నాలిలు కైలాస పర్వతం వద్దే ఉద్భవించాయి. అయితే ఈ నదులు విచిత్రంగా పుట్టిన వెంటనే భూగర్భంలోనే అదృశ్యమై మళ్ళీ వేరే ప్రాంతాల్లో ప్రత్యక్షమవుతాయి. ఇవి ఏ మార్గం నుంచి వస్తాయో ఇప్పటికీ కనుక్కోలేకపోతున్నారు. తెలుసుకున్నారు కదండి కైలాస పర్వతం గురించి 5 అంతు చిక్కని మిస్టరీలు.
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అని నాకు కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఆ మహాదేవుణ్ణి లింగ రూపంలోనే ఎందుకు పూజిస్తారో మీకు తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్. శివుడు అంటే పవిత్రమైనది అని అర్థం. మన హిందూ Sanathana darmam యొక్క ముగ్గురు ప్రధాన దేవతలలో శివుడు ఒకరు. మన సనాతన ధర్మంలో అత్యంత ప్రభావితమైన మూడు తెగలలో ఒకటైంది శైవతత్వం. శివుడిని ప్రధాన దేవునిగా ఆరాధిస్తారు. అయితే దేశవ్యాప్తంగా ఎన్నో శివ మందిరాలున్నాయి. అన్ని శివ మందిరాలలోనే శివుడిని విగ్రహ రూపంలో కాకుండా లింగ రూపంలోనే పూజిస్తారు. ఆ మహాదేవుని ముల్లోకాలకు ఆదిదేవునిగా భావిస్తారు. సింధు నాగరికత కాలంలోనే శివుని లింగ రూపంలో పూజించేవారు. అయితే శివుని లింగ రూపంలోనే ఎందుకు పూజిస్తారు అనేది తెలుసుకుందాం. మన సనాతన ధర్మంలో శివుణ్ణి ఆరాధించే అత్యంత ప్రాచుర్యం లింగ రూపంలోనే ఉంది. దీనినే శివలింగం అంటారు. అయితే పూర్వం శివుని విగ్రహం రూపంలోనే పూజించేవారు. ప్రస్తుతం లింగ రూపంలో పూజించడానికి ఒక కారణం ఉంది. వరాహ పురాణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారానికి సంబంధించిన ఈ కథలో భృగు మహర్షి శివుని కలవడానికి వస్తాడు. శివుడు తాండవం చేస్తూ భృగు మహర్షిని గమనించాడు. దీనితో ఆ మహర్షి ఆగ్రహం చెంది ఇప్పటి నుంచి నీ శివలింగానికి మాత్రమే కానీ విగ్రహానికి పూజలుండవు అని శపిస్తాడు. అందువల్ల శివుని లింగ రూపంలో మాత్రమే పూజిస్తారు. శివలింగ భాగాలు మూడుంటాయి. ఒకటి బ్రహ్మపీఠ, వృత్తాకార ఆధారం. రెండవది విష్ణుపీఠ, మధ్యలో గిన్నె లాంటి ఆకారం. మూడవది శివపీఠ, గుండె నేతలతో పై భాగంలో ఉన్న స్తూపాకార స్తంభం. వీటిలో ప్రతి ఒక్కటి త్రిమూర్తులను సూచిస్తుంది. బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు సంరక్షకుడు, శివుడు నాశనం చేసేవాడు. కాబట్టి లింగం మూడు దేవతలకు ప్రతీక. లింగాలలో అత్యంత పవిత్రమైనవి 12 జ్యోతిర్లింగాలున్నాయి. జ్యోతిర్లింగాలు శివునికి మరో రూపం. జ్యోతి అంటే కాంతి, లింగ అంటే గుర్తు. కాబట్టి జ్యోతిర్లింగం అంటే శివుని యొక్క ప్రకాశవంతమైన సంకేతం అని అర్థం. శివలింగం భక్తికి, ధ్యానానికి సులభమైన రూపం. ఇది సంక్లిష్ట విగ్రహాల కంటే సరళంగా ఉంటూ భక్తులు తమ ఆలోచనలను దేవుడి రూపంపై కాకుండా దేవుడిపై కేంద్రీకరించేలా చేస్తుంది. శివలింగానికి చేసే అభిషేకాలు, పూజలు, అర్చనలు భక్తులను శివుడికి దగ్గర చేస్తాయి. ఇవి భక్తులకు దేవుడితో ఆధ్యాత్మిక సంబంధాన్ని బలపరుస్తాయి. తెలుసుకున్నారు కదండి ఆ మహాదేవుని లింగ రూపంలో మనం ఎందుకు పూజ చేస్తాము అనేది. మీకు ఇంతకుముందే ఈ విషయం తెలుసా లేదా అని నా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీకు ముందుకు తీసుకొస్తూనే ఉంటాను.
పాకిస్తాన్లో శ్రీకృష్ణుడు ప్రతిష్ఠించిన శివలింగం ఉంది. అది ఎక్కడుంది, ఆ స్థల పురాణం ఏంటి? అంతేకాదు, ధర్మరాజు యక్షుని ప్రశ్నలకు సమాధానం చెప్పింది కూడా ఇక్కడే. అమృత కుండం కూడా ఉంది. అలాగే సతీదేవి కన్నీటితో ఇక్కడ ఒక కొలను కూడా ఏర్పడింది. ఇవన్నీ విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశం నుంచి పాకిస్తాన్ విడిపోయిన తర్వాత అక్కడ దేవాలయాలు తీవ్ర నష్టం కలిగింది. అక్కడ మనుషుల కారణంగానో లేక ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానో అక్కడ దేవాలయాలన్నీ కూలిపోయాయి. చాలా వరకు అక్కడ ఆలయాలు ఏవీ లేవు. కానీ అదృష్టవశాత్తు అక్కడ ఒక ఆలయం కాలం పెట్టిన పరీక్షలను తట్టుకొని నిలిచింది. చివరికి పాకిస్తాన్ ప్రభుత్వం కూడా దిగివచ్చి ఆ ఆలయాన్ని పునర్నిర్మించడానికి ఒప్పుకుంది. అదే కాటస్రాజ్ ఆలయం. కాటస్రాజ్ ఆలయం ఈనాటిది కాదు. మహాభారతం కాలంలో పాండవులు చాలా కాలం ఇక్కడే అరణ్యవాసం చేశారని స్థల పురాణం చెబుతుంది. అలాగే అప్పట్లో పాండవులు ఇక్కడ కొన్ని ఆలయాలను కూడా నిర్మించారట. ప్రాచీన కాలం నుంచే ఇక్కడ మనుషులు ఉన్నారు అనేందుకు ఇక్కడ దాదాపు 9000 సంవత్సరాల క్రితం వాడిన కత్తులు, గుడ్డలు, గాజులు కూడా బయటపడ్డాయి. ఈ ఆలయం ఇస్లామాబాద్ లాహోరు రహదారి పక్కన చాక్వాల్ అనే జిల్లాలో ఉంది. దక్షయజ్ఞం సమయంలో సతీదేవి కన్నీటితో ఇక్కడ ఒక సరస్సు కూడా ఏర్పడిందని, ఆ సరస్సులోని నీరు ఎంతో మహిమాన్వితమని అక్కడి ప్రజలు చెప్తారు. అందుకే ఆ సరస్సు చుట్టుపక్కల పాండవులు ఆలయాలు నిర్మించారట. అంతేకాదు, యక్షులు ప్రశ్నలు అడుగుతుంటే ధర్మరాజు సమాధానాలు చెప్పి తన తమ్ములను బ్రతికించుకుంది కూడా ఈ స్థలంలోనే అని స్థల పురాణం చెబుతుంది. ఇక్కడ శివాలయంలో శివలింగాన్ని సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడే ప్రతిష్ఠించాడట. అందుకే పురాణాల నుంచి ఈ ఆలయంలో హిందువులు పూజ చేస్తూనే ఉన్నారు. ఈ ప్రాంతాన్ని పాలించే రాజు సైతం ఇక్కడ రాజమందిరాలను నిర్మించుకున్నాడు. 1947లో విభజన తర్వాత ఇక్కడ హిందువులందరూ వెళ్లిపోయినా కొందరు భక్తులు ఇప్పటికీ ఆ మహాదేవుని దర్శించడానికి కష్టం మీద చేరుకుంటారు. ఇక పాకిస్తాన్ భూభాగంలో ఉన్న కాటస్రాజ్ దేవాలయాన్ని చాలా కాలం పట్టించుకోలేదు. ఇక్కడ ముస్లింలు శాంత స్వభావులు అయినా ప్రభుత్వం ఆలస్యంతోనో ఈ దేవాలయం కూలిపోయే స్థితికి వచ్చింది. ఇక్కడ సరస్సు చెత్త చెదరంతో నిండిపోయింది. ఇక్కడ నిర్మాణం గురించి ప్రపంచవ్యాప్తంగా ప్రచారం జరగడంతో ఇక వాటిని పట్టించుకోక తప్పలేదు. సరస్సు శుద్ధి చేసేందుకు, ఆలయానికి శిఖరాలను మళ్లీ కట్టడానికి, వాటిలో సరికొత్త విగ్రహాలను ప్రతిష్ఠించేందుకు నవాజ్ షరీఫ్ ప్రభుత్వం ముందుకు వచ్చింది. తమకు ఇతర మతాల పట్ల కూడా సహనం ఉందని చెప్పుకోవడానికి కాటస్రాజ్ ఆలయాన్ని అభివృద్ధి చేసి వారు ఒక ఉదాహరణగా చూపిస్తున్నారు. చూస్తారు కదండి, ఆ సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడు ప్రతిష్ఠించిన శివలింగం వెనుక స్థల పురాణం ఎలా ఉందో. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.